ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తాము కూడా బాధితులమేనని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. కాళేశ్వరం సహా ఫోన్ ట్యాపింగ్పై నిష్పక్షపాత విచారణ జరగాలంటే సీబీఐ దర్యాప్తు కోరాలని డీకే అరుణ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కు కాకుంటే సీఎం రేవంత్ రెడ్డి సీబీఐ విచారణ కోసం కేంద్రాన్ని ఎందుకు కోరడం లేదని ప్రశ్నించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బాధ్యులు ఎంతటి వారైనా వదలొద్దని డిమాండ్ చేశారు. అంతకుముందు ఎంపీగా గెలిచి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా సంవత్సర కాలంగా చేసిన అభివృద్ధిని వివరిస్తూ డీకే అరుణ పుస్తకాన్ని విడుదల చేశారు.
ఫోన్ ట్యాపింగ్ చేసిన దాంట్లో మా ఫోన్ కూడా ట్యాపింగ్ కాబడినాయి. కాబట్టి వారిని తప్పకుండా ఎవరైతే ఫోన్ ట్యాపింగ్లో బాధ్యులు ఉన్నారో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ఫోన్ ట్యాపింగ్కి పాల్పడినారో దాని మీద పూర్తిగా విచారణ జరగాలి అంటే సిబిఐ ఎంక్వైరీ ద్వారానే సాధ్యమవుతుంది. నిజంగా టీఆర్ఎస్ పార్టీతో మేము కుమ్ముక్కులేము అంటే కాళేశ్వరం పైన కానీ ఫోన్ ట్యాపింగ్ పైన కానీ ఎంబడే సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించాలి. కేంద్ర ప్రభుత్వానికి సిబిఐ ఎంక్వైరీని చేపట్టమని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కోరాలి.